శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రియాత్మ స్వరూపులైన గ్రూపు అడ్మిన్లకు, గ్రూపులో ఉన్న సభ్యులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి వందనములు తెలియజేస్తూ భగవద్గీత నిత్యము చదువుకుంటున్నాం ఒక శ్లోకం చొప్పున. ఇది అంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో తెలియజేసినటువంటి సత్యమే. నా విషయము నా భక్తులతో ఒకరికొకరు పరస్పరం పంచుకొని బ్రహ్మానందమును అనుభవిస్తూ ఉన్నారు అని ఒక నియమం పెట్టారు కనుక ఆ పద్ధతిని మనం అందరము కూడా పాటిస్తూ ఉన్నాం నాటి నుంచి నేటి వరకు కూడా. నిత్యము భగవద్గీత వింటూ ఉన్నటువంటి ప్రియాత్మ స్వరూపులైన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి వందనములు తెలియజేస్తూ ఈవేళ మనం 10వ అధ్యాయం విభూతి యోగము నుండి 26వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అశ్వత్థః సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. భగవానుడు చెబుతూ ఉన్నాడు, అర్జున, నేను చెట్లన్నిటి ఎందును రావి చెట్టును, దేవర్షులలో నారదుడను, గంధర్వులలో చిత్రరథుడను, సిద్ధులలో కపిల మునీంద్రుడను అయి ఉన్నాను అని చెబుతూ ఉన్నాడు. అశ్వత్థ అనగా సర్వవృక్షాణం చెట్లన్నిటి ఎందును రావి చెట్టు చాలా శ్రేష్టమై పవిత్రమై ఉన్నది. పురాణములలో దీని మహిమను గూర్చి విశేషించి చెప్పబడినది. స్కాంద పురాణమందు కూడా ఈ యొక్క సత్యాన్నే మనకు తెలియచేసింది. రావి చెట్టు యొక్క మూలమందు విష్ణువు బోధియుండు, కేశవుడు కొమ్మలలో, నారాయణుడు ఆకులలో, శ్రీహరి ఫలములందు, అచ్యుతుడు సమస్త దేవతలతో కూడి విరాజిల్లుచుండు. ఈ విషయమున సందేహము లేదు. ఇది సాక్షాత్ ఆకారమును ధరించి వచ్చిన విష్ణువే అయ్యున్నది. దీని మూలమును మహనీయులు సేవించుతుందురు. దీని నాశ్రయించు వారి యొక్క పాపజాలమునంతను అది నశింపజేయను. మరియు ఇది మనుజుల కోరికలను కూడా నెరవేర్చు నదియు, సద్గుణములను పుణ్యములను వసంగునదియు అయి ఉన్నది అని భగవానుడు చెప్పాడు. స్కాంద పురాణమందు కూడా ఈ సత్యాన్నే మనకు తెలియచేశాడు. వృక్షములలో అశ్వత్థ వృక్షము తానని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పుట వలన ఆ వృక్షము సాక్షాత్ భగవాన్ నిలయమే అని స్పష్టమవుతున్నది. కనుకనే జనుల దానికి ప్రదక్షిణ పూజాదులను గావించుచుందురు. ఔషధ దృష్టి ఎందును రావి చెట్టునకు గొప్ప ప్రాముఖ్యత కలదు అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. మన పెద్దలు మనకు నిర్ణయించినటువంటి నియమావళి ఏదైతే ఉన్నదో అది అంతా కూడా మానవుడు మానవుడుగా జీవించడానికి, మానవుడు మానవుడుగా జీవిస్తూ ప్రకృతికి ఉపకారము చేస్తూ అన్ని ప్రాణులలో ఉన్నది నా యొక్క ఆత్మస్వరూపమే, నాలో ఉన్నది కూడా అది ఆత్మస్వరూపం. కాబట్టి నేను బాగా ఉండాలి అంటే ప్రపంచం అంతా కూడా బాగా ఉండాలి, ప్రకృతి బాగా ఉండాలి అనే భావన కలుగుతుంది. ఆరోగ్యం బాగా ఉండాలి, విత్త క్షేత్ర కళత్రాలు బాగున్నప్పుడే మనిషి సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటూ ఆనందంగా ఉంటూ అందరినీ కూడా ఆనందంగా చూడగలుగుతాడు. లేకపోతే ఆరోగ్యం సరిగా లేకపోయినా, తన యొక్క జీవన్ భుక్తికి లేకపోయినా, తన యొక్క కుటుంబ సభ్యులు తన పక్కన ఉన్న వాళ్ళతో మంచిగా సఖ్యత లేకపోయినా మనిషి సుఖాన్ని కోల్పోతాడు. అందుచేత మానవుడు మానవుడుగా బ్రతకడం ఫస్ట్ నేర్చుకోవాలి. ఆ తరువాత మానవుడు మాధవుడుగా ఎట్లా మారాలి, మానవుడు మాధవుడుగా ఎట్లా పరిణితి చెందాలి అనే విషయం తెలియబడుతుంది. గురుముఖత విచారించినప్పుడు ఈ సత్యమే మనకు ఈ శ్లోకమందు తెలియబడినది. రాగి వృక్షం గొప్పతనాన్ని చెప్పాడు, కపిల మహర్షి గొప్పతనాన్ని చెప్పాడు భగవానుడు. ఇక్కడ ఈ యొక్క సిద్ధాంతాన్ని మనం ఎప్పటి నుండో ఇప్పటి వరకు కూడా 5200 సంవత్సరాలు, 5300 సంవత్సరములకు ముందు వెలువడినటువంటి భగవద్గీత నేటికి కూడా, నాటి నుండి నేటి వరకు కూడా విరాజిల్లుతూ ఉన్నది. అంటే ఇందులో ఉన్నటువంటి గొప్పదనాన్ని గుర్తించగలిగేటువంటి మహనీయులు, విజ్ఞులు మన యొక్క మానవాళి ఉన్నారు కనుకనే. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.